సో రైతు భరోసాకు సంబంధించి ఇదైతే విజయోత్సవ సభ ఏదైతే నిర్వహించారో రైతులకు సంబంధించి రైతు భరోసా విజయోత్సవ సభ, దాంట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు రాజకీయ పరమైన అంశాలు చాలా మాట్లాడిండు. ఏంది దమ్ముంటే అసెంబ్లీకి రా కేసీఆర్ అని చెప్పేసి అసెంబ్లీకి వస్తలేడని, అది సచ్చిన పార్టీ అని, సచ్చిన వ్యక్తి కేసీఆర్ అని, సచ్చిన ఇది అని చెప్పేసి అయితే కొన్ని ఘాటుగానే వ్యాఖ్యలు చేసిండు. అయితే ఇక్కడ వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయాలు కూడా కొన్ని ప్రస్తావించిండు, అవి సీరియస్గా మనం మాట్లాడుకోవాల్సిందే. పదవులు ఇంకెప్పుడు ఇస్తారు? జిల్లా స్థాయి నామినేటెడ్ పదవులు భర్తీ చేయరా? పేర్లను షార్ట్ లిస్ట్ చేయడానికి జాప్యం ఎందుకు? క్లియర్గా ఇన్ఛార్జ్ మంత్రుల మొట్టికాయలేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజంగా అంటే వాస్తవానికి ముఖ్యమంత్రి వచ్చి నామినేటెడ్ పదవులు ఇచ్చే పరిస్థితి ఉండదు జిల్లా స్థాయిలో. ఎందుకంటే ఆ జిల్లా స్థాయిలో ఎవడు ఎట్లా పని చేస్తుండు, ఎవడి పనితీరేంది, ఏం కథ కార్ఖాన ఏందనేది అక్కడ జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రులు ఆ జిల్లాకున్న మంత్రికో అవగాహన ఉంటుంది, అక్కడ ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్లకు వాళ్ళ అభిప్రాయాలను లెక్కలోకి తీసుకొని తొందరగా నామినేటెడ్ పదవుల భర్తీ అనేది చేసి ఉంటే ఈ స్థానిక సంస్థలకి ఇంకొంచెం క్యాడర్ పెరిగేది. చాలా చోట్ల చాలా నామినేటెడ్ పదవులు మార్కెట్ కమిటీలు అవి ఇవి చాలా వరకు పెండింగ్లో పెట్టారు. అంటే ఇది ఇది నిజంగా ఒక రకంగా ప్రతిపక్ష పార్టీలకు అవకాశం కల్పించడం, ప్రతిపక్షం బలోపేతం కావడానికి సహకరించడమే అవుతుంది ఇది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మీరు ఇప్పటికైనా అర్థమైపోయింది మీకు. మీరు తొందరగా ఆ ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరెవరు ఏం చేస్తారు, ఎందుకు నామినేటెడ్ పదవులు ఏదైనా గట్టిగా నిలదీయరు వాళ్ళని, సో that వాళ్ళు ఫిలప్ చేస్తారు. నామినేటెడ్ పదవులు ఇచ్చి ఉంటే ఒక్కొక్క మనిషిని లీడర్గా తయారు చేసి ఉంటే వాళ్ళ కింద ఒక పది మంది బతుకుతారు, ఆయన బతుకుతాడు, ప్రజలకు సేవ జరుగుతుంది, క్యాడర్ బలోపేతం అవుతుంది. అట్లా అన్ని జిల్లా స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో పార్టీ అనేది క్యాడర్ అనేది పెరుగుతుంది. మీరు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు నిరుత్సాహం చెంది వాళ్ళ చుట్టూ తిరిగేటప్పుడు నిరుత్సాహపడి ఎటు పనులు కాక మొత్తం మీరు ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నప్పటికీ కూడా, ఎన్ని ఇట్లాంటి నివా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా, ఇన్ని ప్రక్షాళనలు చేస్తున్నప్పటికీ కూడా అనుకున్న రేంజ్లో మీకు మైలేజ్ రాకపోవడానికి కారణం ఇదే. సో జిల్లాల ఇన్ఛార్జి మంత్రులపై సీఎం రేవంత్ అసహనం వ్యక్తం చేసినట్ట. నామినేటెడ్ పదవుల భర్తీకి వెంటనే చర్యలు తీసుకోవాలి. స్థానిక ఎన్నికలపై హైకోర్టు తీర్పు రాగానే నిర్ణయం తీసుకుందాం. గాంధీ భవన్లో గొర్రెలతో నిరసన తెలపడం ఏంటి? టీపీసీసీ పీఏసీ సమావేశంలో ముఖ్యమంత్రి వ్యాఖ్యలు, క్రమశిక్షణ కమిటీ భేటీ, రేపు మరోసారి సమావేశం అని చెప్పేసి. సో మొత్తంగా ఆ పేర్లను షార్ట్ లిస్ట్ చేసేందుకు ఎందుకు జాప్యం చేస్తున్నారు మీరు? తొందరగా నామినేటెడ్ పదవులు అనేది భర్తీ చేయండి అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొట్టికాయలు వేసినటువంటి సందర్భం అయితే మనం చూస్తున్నాం. మరి పేర్లను ఎందుకు షార్ట్ లిస్ట్ చేస్తలేరు? ఎవరి ప్రలోభాలకు ఇది చేస్తారు అంటే ఎవరు ఏం ఆశిస్తారు? ఈ నామినేటెడ్ పదవులు ఆశించే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఛార్జ్ మంత్రులు ఏమైనా ఆశిస్తురా? ఇన్ఛార్జ్లు ఏమైనా ఆశిస్తురా? దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరగాల్సిన అవసరం ఉంది, వాళ్ళు ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది యాజ్ ఎ పార్టీ వాళ్ళకి చెప్తున్నా. సో పార్టీ congress party అనేది దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఏం చేస్తారు అనేది వేచి చూడాలి. పదవులు ఓ ఇస్తేనేమో నాయకులు తయారవుతారు, నాయకుల కింద ఇంత కార్యకర్తలు తయారవుతారు, ఇవ్వకపోతే మళ్ళా అంతే ఇక. సో పదవులు ఇంకెప్పుడు ఇస్తారనే అంశాన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేసిండు. ఇక ఎవరైనా ఆస్పిరెంట్స్ పదవులు కావాలని ఉంటే ఇన్ఛార్జ్ మంత్రుల దగ్గర పోయి వెంబడబడురి, ఆ ఇన్ఛార్జ్ మంత్రులు ముఖ్యమంత్రి వెంబడబడి వీళ్ళు ఏమైనా లిస్టు రాసుకపోయి ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో స్థానిక సంస్థల సమరానికి ముందే అన్ని మార్కెట్ కమిటీలు, మిగతా సుడాలు, కుడాలు, ఊడాలు ఏమేమి ఉన్నాయి అవన్నీ అందరికీ నామినేటెడ్ పదవులు భర్తీ అయ్యే అవకాశం అయితే ఉంది.